నరసింహ శతకము. హరి నీకు పర్యంకమైన శేషుడు చాలా పవనము భక్షించి బ్రతుకుచుండు. ననువుగా నీకు వాహనమైన ఖగరాజు గొప్ప పామును నోట కొరుకుచుండు. నదిగాక నీ భార్య అయిన లక్ష్మీదేవి దినము పేరంటంబు తిరుగుచుండు. నిన్ను భక్తులు పిలిచి నిత్య పూజలు చేసి ప్రేమ పక్వానములు పెట్టుచుండ్రు. స్వస్థముగా నీవు గ్రాసము జరుగుచుండ గాసు నీ చేత దొకటైన గాదు వ్యయము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, నీకు పడకయైన ఆదిశేషుడు గాలి భోంచేస్తాడు. నిన్ను మోసే గరుత్మంతుడు పాములు తిని బ్రతుకుతాడు. నీ అర్ధాంగి లక్ష్మీదేవి పేరంటాల పేరిట ఎక్కే గుమ్మం దిగే గుమ్మంగా తిరుగుతూ ఉంటుంది. నీ విషయం సరే సరి. భక్తులు నిన్ను ఆహ్వానించి పిండి వంటలు పెడుతూ ఉంటారు. అన్నీ జరిగిపోతున్నాయి, పైసా నీ ఖర్చు లేదు. కడుపులో చల్ల కదలకుండా అన్నీ జరిగిపోయే వారికి పరులగోడు వినిపిస్తుందా? కొంపే కైలాసం ఇల్లే వైకుంఠం అనే సామెత ఎక్కడికి పోలేదు. వైకుంఠంలో బాధేముంది? పొయ్యి పిల్లికి నివాసమాయే. కడుపు నిండితే కబుర్లు ఎన్నైనా చెప్పొచ్చు, ఆయనకి హాయిగా జరిగిపోతుంది. ఇక మన గోడు ఎందుకు వినిపిస్తుంది? చల్దికూడు తిన్నమ్మ మగని ఆకలి ఎరగదో అనే సామెత ఊరకే వచ్చిందా అని ఈ పద్య భావము. ధన్యవాదములు.